హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నాన్న సండే కూడా ప్రొఫెసర్ ని కదరా బేట చదువు చెప్పాలంటే చదువుకోవాలి కదరా కట్టయినట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నాన్న వన్ మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో चाय आ गया भाई ओ सही बुड्ढी पाइन कुछ चंचल कुछ कदे बाप में पाइन कुछ चोद అది పని మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటత్తయ్య మీరు ప్రతి చిన్నదానికి గంతలేమ్మా మాపో పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు అంటే అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏవే నువ్వు ఊరుకోవే ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్ మీద ఎవరో ఒకతను పాత పేపర్లోకి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొని వచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు మీ హెల్ప్ దేవున్ సార్ ఉంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసుండాలి మీలా కరెక్ట్గా చెప్పావు బాబు నేను సాయంత్రం వస్తాను సార్ హై దర్నీ హాయ్ అంకుల్ హాయ్ చూసారా నేను కొడ వచ్చాను ఫైన్ నీకు కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఎప్పుడు ఫుడ్ పిచ్చే ఇవన్నీ ఓల్డ్ ఉన్నాయి జస్ట్ ఒక అబ్బాయి డొనేట్ చేసి స్ట్రేంజ్ ఈ అబ్బాయిలకు బుక్ ఉందా యు నో వాట్ హి ఎగ్జాక్ట్లీ లైక్ అక్షరం ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను ఎంట్రీ చేసి తీసుకెళ్ళమ్మా ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ రోజున హారస్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది నీకు దండు పదవే ఏ బనా చూడవే ఇట్ మీ ఇట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకటే నువ్వు అసలే మేడం తినడానికి పార్సిల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి ఒక పాంప్లెట్ వేద్దాని పాంప్లెట్లు లేస్తేనే కదా మాకు రూపాయి మిగిలేదు కొట్టి పేపర్లు వేస్తే మాకేం వస్తుంది అందుకని మా ఆయన బాత్రూంలో జారి పడమంటావా ఇష్టం అంటే వేయించుకోండి లేకుండా లేదు బాత్రూంలో పేపర్ ఎవడు అన్నాడు గుడ్ మార్నింగ్ నానా గుడ్ మార్నింగ్ నాని గుడ్ మార్నింగ్ పొద్దునే ఎందుకు ఇచ్చిండ్రు దానికి పేపరు మొత్తం గీసి పెట్టింది చూడు ఓకేనే యామ్ గోయింగ్ మా ఒసే బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు గాంధీకే ఈ పని వాళ్ళని ఏడు ఉంచాలా ఆడు ఉంచాలని చెప్పేది నేనుకోలేదక్క బామ్మ మీరు అసలే రేపో మాపో మాపోయేదాన్ని నిన్ను షౌలు విండాలే తయారవుతారు అందరు కోంపాలని ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం కిలోల తెలుగుతనం తను యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్గో విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తున్నాను హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది ఏంటండి అదే నేను అడుగుతున్నా ఏంటిది నిన్నే ఐఎమ్ సారీ అండి యాక్చువల్లీ నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను ఓ నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతలివేళ ఖర్చు అయిపోతుందా అయ్యో అయినా పొద్దున్న లేవు కానీ ఈ న్యూస్ పేపర్ ముందేసుకొని కూర్చుని అమ్మాయిలా కనపడుతున్నానా అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే మ్యామ్ సారీ చూసుకుంటాను అవును వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి వేసుకో ఇబ్బందిగా సరే బాయ్ నీ పేరేంటి రవి అండి రవి నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో రాకా ఆ నాలుగు స్పెషల్ చాయ్ ఆహా నాకు బూస్ట్ ఓకే వైఫై లేకుండా వాట్సాప్ పని చేసినట్టుగా ఏందిరా ఎగ్జైట్మెంటు తీసి ధరని కానీ మాట్లాడిందా ఏంది మాట్లాడడం కాదురా ఆర్బిట్ చేస్తే ఎక్స్ట్రా డబ్బులు వస్తుంది కదా రేపటి నుంచి కంటిన్యూ చేసుకోరా వారిని తన్ని మీద జాలతో ఉంటుందిరా ప్రేమతో కాదు రే పతంజలి ఏదో ఫీల్ తో కదరా అచ్చాలు నాకు నీ ఇది కేవలం కాఫీ పార్టీ నేను ఈ రోజు నైట్ కాక్టైల్ పార్టీ ఇచ్చా కాసుకోండి కాక్టైల్ పార్టీయా దేనికిరా నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్లు ఇచ్చా కదా దాంట్లో పామ్లెట్లకు బదులు ఈ రోజు లవ్ లెటర్ పెట్టినా ఈ రోజు అది ఆ లెటర్ అది నా ప్రేమకు అవుతుంది మీరందరు నా మందుకు బానిస అవుతున్నారు కానీ ఏంది నువ్వు పోసే కోటర్కే నా డాలింగ్ ఫ్రూట్ ఇట్లుంది నా కోసమే ఇది आलिसल आलिसल <laughs> नवीन ने रिप्लेस था ये तो रतन ने राशिचंद्रई अ कैच हां ये और बोल మీ అందరికంటే ముందు నల్లగు సక్సెస్ చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా వేసినారా కొండలు కూడా షిరిడి వాసా చూసించాలి ఓపెన్ చేయవా చూసి తట్టుకునే శక్తి ఉందా నువ్వు ముందు తెరుగురా గుండల్ జాగ్రత్త రే షాక్ తో పట్రాచే ఇవే వదలండి ఇది నా ప్రసనరా ఫ్రూట్ డైట్ లో ఉందేమో రే శాఖాహార నీ తొక్కలవని నీకు అర్థమేలా చెప్పింది అంతే ఇదిగో పెట్టుకొని వాసం చూస్కో దొాలి ని తొక్కలు చూసరా సడన్ గా కారు ఆగిపోయింది టాబ్లో వెళ్తాంలే లొకేషన్ షేర్ చేస్తున్నాను మెకానిక్ ని పంపించు

రెడ్డి గారు మీరా పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అబ్బాయి అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా బాగాలేదు అందుకని నేను తీసా కార్కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి రండి నేను డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా మీకోసం ఎంత దూరం ఓకేనండి రండి కూర్చోండి ఓకే వన్ సెకండ్ నాన్నా నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా రవి రవి ఆన్ ద వేలో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర ఒకసారి ఆపే అలగలేదు అయినా రిస్ట్రోప్స్ వెళ్తున్నారు ఏంటంటే నా ఫ్రెండ్ మ్యారేజ్ ఓ

షాప్ క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకు వెళ్ళి రైతు ఏంటి సడన్ గా అదృష్టం ఆటో ఎక్కితే తృతృష్టం నన్ను ఎక్కుతుంది ఏంట్రా స్టార్ట్ అవే ఏమైంది నా బ్యాడ్ టైం నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఎందుకంటే ఒకనే

మంటే నర్సరీకి తీసుకో చెయ్ త్రవి 2 నిట్స్ అక్క ఏంటి త్రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదేం లేదు అక్క అక్క తన ఫ్రెండ్ హలో అండి అర్జెంట్‌గా కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీ ఏది అనుకో థాంక్స్ చూడు ఏం చేస్తున్నావు రికడ స్కూల్ కరకన్నా బొకే రెడీ వావ్ రవి ఇట్స్ అమేజింగ్ ఒరిజినల్ బొకే కన్నా బాగుంది రవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకు ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చాలా టైం అవుతుంది బాయ్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ అక్క ఉంటాను అలాగే రవి

తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి దండలు మార్చుకోండి అమ్మా కంగ్రాట్స్ గాయ్స్ థాంక్యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా చెయ్ రవి ఏమైంది రవి ఐఎమ్ సారీ అండి అమ్మాయి కోసం అమ్మానాలు నేను పెళ్ళి ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించిన ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోయి నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కాదనగానే కంగారు పడే ఇలా నిర్ణయం తీసుకుని ఉంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాల్లో నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపికగా నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా అలా మ్యూజిక్ వింటూ ఆ పుస్తకం ఎలా చదువుతావే మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి కదా నాకేదలాగా చదివింది చాలే మీ నా లాగా నువ్వు కూడా పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నట్టుగా చెప్పరా అమ్మాయి అరేంజ్డ్ మ్యారేజ్ కదా నాన్న నీకు చూడగానే నచ్చాడా పెళ్ళైన సంవత్సరం వరకు ఆయన మొహం కూడా ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు అంటే ఏ ఫీలింగ్ లేకుండానే మ్యారేజ్ చేసుకున్నావా యాక్చువల్లీ పెద్దనయ్య పుట్టిన తర్వాతనే ఆయన మీద నిజమైన ఫీలింగ్ కలిగింది అది వయసుతో పాటు పెరుగుతూనే ఉంది నిజానికి ఫీలింగ్స్ ఎప్పుడూ కలుగుంటాయి నాకు తెలియడానికి టైం పట్టింది అంతే సరే సరే పడుకో గుడ్ గుడ్ నైట్ నైట్